నిన్నటి రోజున రుణమాఫీపై ఏదైతే బీఆర్ఎస్ నాయకులు అవాకులు చెవాకులు పేలిందో 2 లక్షల రుణమాఫీ చేసే వరకు పోరాడదామని చెప్పి మాట్లాడడం జరిగింది. అసలు వారికి చెవులు వినిపిస్తున్నాయా, కళ్ళు కనపడుతున్నాయా అర్థం కావడం లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని చెప్పిన మాట ప్రకారంగా అదే తుక్కుగూడలో జరిగినటువంటి మీటింగ్లో గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారు, మాజీ కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి వారు కూడా 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామని ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం రాగానే ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో ఆ 6 గ్యారంటీలు ఒక్కొక్కటి విడతల వారీగా అమలు చేస్తూ వచ్చుకుంటూ ఏదైతే లోటు బడ్జెట్తో అప్పచెప్పినటువంటి ఖజానాను పూడ్చుకుంటూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు అందరూ కలిసి రుణమాఫీ ప్రకటించడం జరిగింది. వారు చెప్పింది మొన్న టీవీలో కూడా స్పష్టంగా చెప్పారు. మొదటి విడతగా 1 లక్ష రూపాయలు మాఫీ చేస్తున్నాము, రెండవ విడత ఈ నెలాఖరులోగానే 1,50,000 వరకు మాఫీ చేస్తున్నాము, ఆగస్టు 15లోగా పూర్తి 2 లక్షలు మాఫీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దాదాపు 65 లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని చెప్పడం జరిగింది. వీరు ఏదో ఇలా చేస్తున్న పనికి దాన్ని హర్షించకుండా 2 లక్షలు ఇచ్చే వరకు మేము పోరాడతాము అని మాట చెప్పడం సిగ్గుచేటుగా ఉంది. అసలు మిమ్మల్ని పోరాడనియే ప్రశ్నే లేదు. మీరు ఏదైనా చేతనైతే మంచి పనులకు సహకరించండి, మంచి పనులు చేసిన దానికి హర్షించండి. మేము అసెంబ్లీలో అది చేస్తాము ఇది చేస్తాము, మీరు చేసే అసలు ఇదివరకు మీ గత ప్రభుత్వాలు 10 ఏళ్ళు పాలించి మీరు చేసిందేముంది? రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు. పుట్టలకు గుట్టలకు వందల ఎకరాలకు మల్లారెడ్డి అనే మంత్రివర్యులకు 2 కోట్ల పైచీలకు ఒక సంవత్సరానికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదా మీరు రైతు బంధు ఇచ్చింది? పేద ప్రజలకు, ఏదైతే అణగారిన ప్రజలకు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్నవారికి ఇస్తుంటే అందరికీ లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతో దీనికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ద్వారా రైతు బంధు గురించి ఆలోచించి రైతు బంధు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు, గౌరవ ఆదిశ్రీను గారు, విప్ గారు అయినటువంటి వారు కూడా మా యొక్క నియోజకవర్గాలు vemulawada సిరిసిల్లాలో ఎంతమంది లబ్ధిదారులు ఉండే వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ రైతు రుణమాఫీ చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కావున మీరు గమనించి ఇక ముందు ఇలాంటి మాటలు మాట్లాడకుండా వలసిందిగా కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వస్తే ఖచ్చితంగా రైతులకు, ఈ దేశానికి వెన్నుముకైనటువంటి రైతన్నకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి విధంగానే రుణమాఫీ చేస్తాం, అది 2 లక్షలకు తక్కువ కాకుండా 2 లక్షల రూపాయలు తప్పనిసరిగా మేము మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి పరిస్థితి వరంగల్ డిక్లరేషన్ ద్వారా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు, తుక్కుగూడలో అగ్రనేత సోనియా గాంధీ గారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక గ్యారెంటీ కార్డు మీద ఇద్దరు సంతకాలు పెట్టి ప్రతి ఇంటికి కూడా పంపించడం జరిగింది. 2 లక్షల రుణమాఫీలు చేస్తాం, 6 గ్యారెంటీలు మేము ఇస్తామని చెప్పి గ్యారెంటీ కార్డు మీద సంతకాలు పెట్టి ఇటు రేవంత్ రెడ్డి గారు, ఆనాడు ఉన్నటువంటి సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్క గారు సంతకాలు చేసినటువంటి కార్డులను ప్రతి ఇంటికి పంపడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడ కూడా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఇలా 10 సంవత్సరాల తర్వాత 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలో ముంచినటువంటి బీఆర్ఎస్ నేతలు ఇలా సన్నాయి రాగాలు పలుకుతా ఉన్నారు. మీకు చేత కాలేదు. నెక్స్ట్ ప్రభుత్వం రెండోసారి మీరు అధికారం చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి 4.5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ల ముందు తూతూ మంత్రంగా దశల వారీగా 10,000, 15, 25,000 వేసి రైతన్నలకు ద్రోహం చేసినటువంటి వ్యక్తులు ఈ బీఆర్ఎస్ పార్టీ. కానీ ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తాం అని చెప్పి 6 నెలల లోపలే దాని యొక్క ప్రామాణికలు తీసుకొని ఇలా 31 కోట్ల 32 కోట్ల రూపాయల ఏవైతే రుణమాఫీ ఉన్నదో ఏకకాలంగా తీరుస్తామని చెప్పి ఇలా తీర్చి దశల వారీగా 3 ఏక దశల వారీగా అంటే ఇలా ఫస్ట్ మొన్న జరిగినటువంటి ప్రారంభోత్సవంలో ఒకటేసారి 1,00,000 రూపాయలు తీసుకున్నటువంటి రైతులకు రుణమాఫీ, ఆ తర్వాత రేపు మళ్ళీ ఆగస్టు ఫస్ట్ వీక్లో 1,50,000 తీసుకున్న వారికి, ఆ తర్వాత ఆగస్టు 31 లోపల 2 లక్షలు తీసుకున్నటువంటి రైతులకందరికీ మాఫీ చేస్తామని చెప్పిండ్రు. చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ మీరు దీన్ని జీర్ణించుకోలేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వీళ్ళ పీఠాలు కదిలేటువంటి పరిస్థితిలో ఉన్నాయి. మేము ఇచ్చిన మాట కట్టుబడి లేము. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఆ మాట ప్రకారం చేస్తూ ఉన్నది కాబట్టి రేపు పొద్దున మాకు ప్రజలలో మాకు దుమ్మెత్తిపోతారు, మేము పోతే అనేటువంటి ఒక భయాందోళనలో ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు అనవసరమైనటువంటి ప్రేలాలు వేస్తూ ఉన్నారు. ఇలా బీజేపీ ప్రభుత్వం కూడా ఇలా ఒక్క రూపాయి కూడా రైతులకు మాఫీ చేసిన పాపన ఓలే, కానీ కార్పొరేట్లకు మాత్రం 17 లక్షల కోట్ల రూపాయలను ఇలా మాఫీ చేసిన ఘనత బీజేపీ.
అదే సంవత్సరం 5 సంవత్సరాలు 26 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీ మేము రైతులకు రుణమాఫీ చెప్పి చేసినామని చెప్పి ఇలా రైతుల దగ్గరికి పోయేటువంటి ముఖం లేని పరిస్థితి. మీరు కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చి రైతుల దగ్గర ధాన్యాన్ని మీరు కొనుగోలు చేసినటువంటి పరిస్థితుల్లో లేకుండే, రైతులకు కావాల్సినటువంటి సకాలంలో వారికి మద్దతు ధర ఇవ్వలే, సకాలంలో ధాన్యం కొనలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది, రేపు మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉన్నదో తప్పనిసరిగా ఏదైతే గవర్నమెంట్ ప్రకటించినటువంటి రేటు కాకుండా 500 రూపాయల బోనస్ ఇస్తా అంటది, ఇస్తానది ఇస్తాం అని చెప్పి మాట తప్పకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క 6 గ్యారెంటీ కానీ ఇలా ఉచిత బస్ ప్రయాణిస్తూ ఉన్నాం. ఎంత లోటైనా కూడా తప్పనిసరిగా ఇలా మహిళలకు అందరికీ ఉచిత బస్ ప్రయాణం ఇవ్వడం జరుగుతున్నది. 200 రూపాయల కరెంటు యూనిట్ పేదలకు ఉచితమన్నాం, ఇస్తా ఉన్నాం. 500కే సిలిండర్ అన్నాం, ఇస్తా ఉన్నాం. ఈ విధంగా ఏదైతే చెప్పిందో అది చెప్పేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు డిసెంబర్ 9 ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆంధ్రాలో మట్టి కొట్టుకపోతున్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీదిరిగా కళ్ళబొల్ల మాటలు చెప్పి ఓడరేజ్ ఓడ దాటినాక ఒకటి, ఓడెక్కినాక ఒకటే కాదు నాయన. మీరు దళితులను ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, దళితులకు 3 ఎకరాలు ఇస్తా అన్నారు, ఉద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, 2 లక్షల రూపాయల 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు. ఏ ఒక్కటి నెరవేర్చలేదు. అందుకే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని మూల కూర్చుంట పెట్టింది. దీన్ని అర్థం చేసుకోండి. ప్రజలలో పోయేటువంటి పరిస్థితి లేరు. మీ వైఫల్యాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తప్పనిసరిగా ఇస్తుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో కలిగి ఇలా కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో మళ్ళీ అధికారం మీద కూర్చుని పెట్టింది ప్రజలు. మీ యొక్క వైఫల్యాలను తెలుసుకొని అనవసరమైనటువంటి ప్రేరేపణ చేయకుండా ఇలా ఇంకోటి అంటా ఉన్నారు, లక్షల రూపాయలు రుణమాఫీ అయితలేదని చెప్పి. ఇలా కేవైసీ ఏదైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నటువంటి వ్యక్తులకు అందరూ కూడా తప్పనిసరిగా ఈ రుణమాఫీ వర్తిస్తుంది. మీరు ఒకటి చూడండి, ఎవరైతే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేదో వాళ్ళు చేసుకోండి. ఇమ్మీడియట్లీ మీకు 1,00,000 రూపాయలు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరికీ రుణమాఫీ చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క బీఆర్ఎస్ కానీ బీజేపీ చెప్తున్నటువంటి మాటలు నమ్మకుండా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏది పనిచేసే పార్టీ ఏది పనిచేయని పార్టీ నిర్ణయించే ఇవాళ వాళ్ళని మూల కూర్చుని పెట్టిరు. మీరు ఇంకా కూడా ఈ యొక్క అబద్ధపు ప్రేలాపేతనం ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. మీ యొక్క మొత్తం కంప్లీట్ మీ దుకాణం బంద్ చేసేటువంటి అవకాశం వచ్చేసింది. ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. వచ్చేటువంటి పరిస్థితులు కూడా కాంగ్రెస్ దీవిస్తారని తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడకుండా మీరు అనవసరమైన ప్రేరణ చేయొద్దని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్థానికంగా సిరిసిల్లలో ప్రెస్ మీట్ పెట్టి మా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద విమర్శించడం జరిగింది. ఇది వారి విజ్ఞతకే వదిలిపెడతా ఉన్నాం. వారు గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ కార్యక్రమం నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్వలేక విమర్శించడం చాలా విడ్డూరంగా ఉంది. ఒకటే విషయం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలతో పాటు రైతు, ఈ దేశానికి రైతే వెన్నెముక, రైతుకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో 2 లక్షల రూపాయల వరకు పూర్తి లోన్ మాఫ్ చేస్తా అని చెప్పి మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు చేసినటువంటి మాట తప్పకుండా ఇలా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 1 లక్ష రూపాయలు మొదటి విడతగా, 1,50,000 ఈ నెలాఖరులోగా, 15th August లోపల 2 లక్షల వరకు నెరవేరుస్తా అని చెప్పి పూర్తి స్థాయిలో ఈ మాఫ్ చేస్తా అని ఒక మాట ఇవ్వడం జరిగింది. దానికి విడ్డూరంగా బీఆర్ఎస్ నాయకులు ఈ 2 లక్షలు మాఫీ చేసే వరకు మేము పోరాడతామనే మాట ఏదైతుందో చాలా హాస్యాస్పదంగా ఉంది. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఆర్థికంగా పూర్తి స్థాయిలో దివాలా తీయించినటువంటి టీఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కలిసి అంచెలంచెలుగా ఆర్థికంగా ఎంత కష్టమైనప్పటికీ కూడా రైతుల కోసం తప్పకుండా మనం తప్పకుండా ఈ 2 లక్షల రూపాయలు మాఫ్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మంత్రులందరూ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని డబ్బులు సమకూర్చి రైతుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని హర్షించాల్సింది పోయి విమర్శించడం అంటే వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ఇంకొక విషయం ఏంటిదంటే తప్పకుండా 15th August లోపల వరకు ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు పేపర్స్ ఈరోజు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 1 lakh వరకు 65 లక్షల బెనిఫిషరీస్, 32,000 కోట్లు ఆల్రెడీ ఒక ప్లాన్ చేసి పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా 15th August లోపల ఈ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో రైతులకు న్యాయం జరుగుతుంది. ఈ 15th August లోపల న్యాయం జరగడమే కాదు, సిద్దిపేటలో బై ఎలక్షన్ కూడా వస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం.